రాబోయే ఎన్నికల్లో కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి చెందిన కార్మిక సంఘాలు బీఆర్ఎస్ పార్టీకి మద్దతు పలికి కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలన్నారు జిల్లా బీఆర్టీయూ అధ్యక్షులు బొమ్మిడి శ్రీనివాసరెడ్డి. ప్రశ్నించే గొంతుగా వినోద్ కుమార్ను గెలిపించి పార్లమెంటుకు పంపించాలని పిలుపునిచ్చారు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన, దమ్ము గడుస్తున్న వినోద్ కుమార్ లాంటి పార్లమెంటు మెంబర్ పార్లమెంటులో ఉంటే కార్మిక చట్టాలను కాపాడడానికి తన వంతు కృషి చేస్తాడన్నారు. ఎంపీ బండి సంజయ్కి కార్మికుల పట్ల కనీస అవగాహన లేదన్నారు. కనీసం మేడే రోజైనా ఆయన మేడే జెండా ఎగరవేయాలని కనీస స్పృహ లేదన్నారు. అలాంటి bjp party కి కార్మికులు ఎందుకు ఓటేయాలని ప్రశ్నించారు. అలాగే రాష్ట్రంలో ఆటో డ్రైవర్ల జీవితాలను రోడ్డుపై కీడ్చి వారి ప్రాణాలతో చెలగాటమాడుతున్న కాంగ్రెస్ పార్టీని బొంద పెట్టే విధంగా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో ఉన్న దాదాపు ఇరవై వేల ఆటో డ్రైవర్ల కుటుంబాలు ఏకధాటిగా కారు గుర్తుకే ఓటేసి కార్మికుల బలం చూపెట్టాలన్నారు.
రేపు పదమూడో తారీఖు నాడు ఎలక్షన్లు జరగబోతూ ఉన్నాయి. మరి ఆ ఎలక్షన్లలో ఈ బీఆర్టీయూ సంఘం పూర్తి మద్దతు brs party కారు గుర్తుకు ఓటేసే విధంగా మరి ఈరోజు కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి కార్మికులందరూ ఏకతాటిపై వచ్చి ఉన్నారు. ఎందుకంటే భారతదేశంలో ఇలా అనేక కార్మిక చట్టాలను సర్వనాశనం చేసి కార్మికులను కార్పొరేట్ వ్యవస్థలకు అమ్మేసే విధంగా బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అందుకు నిరసనగా మరి వారికి వ్యతిరేకంగా ఓటేయాలని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది. అంతేకాదు, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కార్మికులందరినీ అట్టడుగు స్థాయికి తీసుకెళ్లి వారి బతుకులను ప్రశ్నార్థకంలో పారేసినందుకు గాను కాంగ్రెస్ పార్టీని బొందబెట్టే విధంగా మరి కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించడం జరుగుతూ ఉంది.
మాకు ఇంతకుముందు నలభై ఎనిమిది రోజులు వెయ్యి రూపాయల వేతనానికి చేసినాం. అప్పుడు నలభై ఎనిమిది రోజులు మన జిల్లా కలెక్టర్ ఎదుట ధర్నా చేస్తే అప్పుడు ఏ నాయకుని దగ్గరికి పోయినా, ఏ పార్టీ నాయకుని దగ్గరికి పోయినా ఎవరు స్పందించలేదు. అప్పుడు వినోద్ కుమార్ సార్ వచ్చి మా బాధలను అర్థం చేసుకొని మన సీఎం అప్పుడు కేసీఆర్ ఉండే ఆ సీఎం దగ్గరికి పోయి మాకు రెండు వేల వేతనం పెంచిండు. అలాగే కేంద్ర రాష్ట్ర పొత్తు ఉంది మధ్యాహ్న భోజనం కాబట్టి కేంద్రం వాటా కూడా పెంచాలని మా పెంచాలని అటువంటి నాయకుని ఎన్నుకోవాలని మేము అందరం తీర్మానించుకున్నాము. మన రాష్ట్రంలో యాభై నాలుగు వేల మంది ఉన్నారు కాబట్టి అన్ని కుటుంబాలు బాగుపడతాయి. మా గొంతు మీ గొంతుగా చేసుకొని పార్లమెంటులో మాకు న్యాయం చేయాలని, మాకు జీతాలు బిల్లులు పెంచాలని వెంట వెంటనే ప్రతి నెల ఒకటో తారీఖు లోపు ఐదో తారీఖు లోపల బిల్లులు ఇవ్వాలి. ప్లస్ ఆరు వందల జీతం ఇస్తున్నారు. కేంద్రం ఆరు వందలు, రాష్ట్రం నాలుగు వందలు, ప్లస్ రెండు వేలు కొత్తగా పెంచారు కాబట్టి ఆరు వందలు కాకుండా మాకు కార్మిక చట్ట ప్రకారం పద్దెనిమిది వేల జీతం పెంచాలని.